నా పేరు లతా కృష్ణమూర్తి. మేము కుషాయిగూడలో ఉంటాము. ఈసీఐఎల్ దగ్గర కుషాయిగూడలో ఉంటాము. నేను మిద్దెతోట 2019 నుంచి చేస్తున్నాను. మిద్దెతోట పుస్తకం కూడా రాశాను. మిద్దెతోట గురించి ప్రచారం కూడా చేస్తున్నాను. మేము ఇంతకుముందు రెంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళము. రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు కూడా నేను మిద్దెతోట చేసేదాన్ని. కాకపోతే అప్పుడు గ్రో బ్యాగ్స్, టబ్స్ పెట్టుకొని వాటిల్లో చేసుకునేదాన్ని. ఆ తర్వాత మేము సొంత ఇల్లు కట్టుకున్నాము. పర్మనెంట్ మడులు కట్టించుకున్నానండి ఈసారి. ఇంతకుముందు గ్రో బ్యాగ్స్లో తర్వాత టబ్స్లో పెట్టుకున్నప్పుడు నాకు వాటి నుంచి వచ్చే కూరగాయలు బాగానే వచ్చేవి, కానీ మరీ అంత సాటిస్ఫాక్షన్ లేకుండే. మిద్దె తోటలో పర్మనెంట్ మడులు కట్టించుకుంటే మొక్కలు పెరగడం అనేది అది వేరే వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో మట్టి ఎక్కువ ఉంటుంది, మొక్క కూడా పోషకాలని ఎక్కువ గ్రహిస్తుంది కాబట్టి మొక్క అనేది సహజంగా అంతటా అదే పెరుగుతుంది. మనము టబ్స్లోకి గ్రో బ్యాగ్స్లోకి ఇచ్చినంత కంటిన్యూస్గా మనము మెన్యూర్స్ కానీ, కంపోస్ట్లు కానీ, లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఇవన్నీ ఏమి ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే దాంట్లోనే మట్టి చాలా ఉంటుంది కాబట్టి మొక్కలు అనేవి సహజంగా దాదాపు మనం ఒకసారి ఎరువు వేసుకున్నామంటే మట్టిలో కలిపేసి దాదాపు ఒక సంవత్సరం కాలం వరకు వాడుకోవచ్చు. దానికి ఏమి ఇబ్బంది ఉండదు. మొక్కలు బాగా పెరుగుతాయి కాబట్టి నేను ఆ కాన్సెప్ట్కి వెళ్ళాను. ఆ తర్వాత ఈ మడుల్లో ఏంటంటే నేను కంపోస్టు, మట్టి కంపోస్టు, వర్మి కంపోస్టు అన్నీ సగం సగం వేసి కలిపేశాను. మొక్కలు పెట్టుకున్నాను. ఎందుకంటే నేను 2 ఫీట్ హైట్లో మడులు కట్టించుకున్నాను. 2 కింద ఏమో లెగ్స్ లాగా పెట్టాను. ఇవి ఒక 1 ఫీట్ హైట్ ఉంటాయి. 1 ఫీట్ కంటే కొంచెం హైట్ ఉంటాయి. ఎందుకంటే మట్టి మనం శుభ్రంగా చిమ్ముకోవడానికి కానీ, లేకపోతే ఏదైనా గార్డెన్ సామాన్లు అవి పెట్టుకోవడానికి కానీ వర్షం పడకుండా నీట్గా ఉంటుందని ఆ విధంగా కట్టించుకున్నాను. ఈ 2 ఫీట్ హైట్లో మనం మట్టి పోసుకొని ఇవి పెట్టుకున్నప్పుడు మొక్కలు అనేవి వాటి వేరు వ్యవస్థ బాగా బలంగా అభివృద్ధి చెంది పూత కాత బాగుంటుంది. ఇందులో పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు అన్నీ పెట్టుకోవచ్చు. ఇందులో చూస్తున్నారంటే మీరు పూత కాత అన్నీ చాలా బాగున్నాయండి. అన్నీ బాగా కాస్తాయి. మనం మిద్దె తోటలో పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు అన్ని రకాలు పెట్టుకోవాలి. ఆకుకూరలు అవి అనేవి, ఎందుకంటే మనకి కూరగాయలతో పాటు ఆకుకూరలు కూడా అవసరమే. కూరగాయల్లో సగం తీగ జాతులు ఉంటాయి. గుబురు జాతి కూరగాయలు సగం ఉంటాయి కాబట్టి మనము పాదులు, గుబురు జాతి కూరగాయలు, తర్వాత ఆకుకూరలు, ఈ విధంగా అన్ని రకాలు మనం పెట్టుకోవాలి. పండ్లు ఎందుకు పెట్టుకోవాలంటే ఎండాకాలం మనం షేడ్ నెట్ వేసుకోకుండా మిద్దె మీద ప్రతి 10 అడుగులకు ఒక పండ్ల మొక్క పెట్టుకున్నామంటే మిద్దె మీద చల్లదనం ఉండి ఆ చల్లదనం కూరగాయ మొక్కలకు కూడా వచ్చి వాటికి షేడ్ నెట్ అవసరం లేకుండానే కూరగాయ మొక్కలు పెరుగుతాయి. కాబట్టి మిద్దె మీద మనము సంవత్సరం పొడుగుతా ఏవైతే పండ్లు మనకు కాస్తాయో అలాంటి మొక్కలు పెట్టుకుంటే మనం మిద్దె మీద మన పండ్ల చెట్ల నుంచి వచ్చే పండ్లని మనం తినొచ్చు. కాబట్టి ఈ విధంగా మనము మిద్దె తోటలో కూరగాయ మొక్కలు, ఆకుకూరలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు పెట్టుకోవాలి. పూల మొక్కలు ఎందుకు పెట్టుకోవాలంటే అందంగా ఉండడానికి, మిద్దె తోట అందంగా ఉండడానికి, ప్లస్ పాలినేటర్స్ని ఆకర్షించుకోవడానికి పూల మొక్కలు పెట్టుకోవాలి. కాబట్టి అవసరమైన మొక్కలే పెట్టుకోవాలి. పూల మొక్కలు అన్నిటితో పూల మొక్కలతోటి, షో మొక్కలతోటి నింపేసుకుంటే మనకి కూరగాయ మొక్కలకి, పండ్ల మొక్కలకి వీటికి ప్లేస్ ఉండదు. కాబట్టి మనకి మిద్దె తోటలో ఎంతవరకు అవసరమో అంతవరకే మనము అన్ని రకాలు పెంచుకోవాలి. ఈ విధంగా కట్టించుకున్నానండి. ఇక్కడ లెగ్స్ లాగా పెట్టి వాటికి కింద అంటే ఏదైనా మన గార్డెన్ మట్టి కానీ సామాన్లు కానీ ఉంటే దీని కింద మనము పెట్టుకోవచ్చు. ఆ విధంగా ఉండేలాగా ఇవి కట్టించుకున్నాము. పైన ఏం చేశానంటే 2 ఫీట్ హైట్ పెట్టించుకున్నాను. 2 ఫీట్ హైట్ ఎందుకు పెట్టించానంటే మట్టి ఎక్కువ పడుతుంది, ప్లస్ పండ్ల మొక్కలు అలాంటివన్నీ ఏవైనా కూరగాయ మొక్కలు ఏవైనా సరే బలంగా పెరుగుతాయి కాబట్టి మామూలు టబ్స్లో, గ్రో బ్యాగ్స్లో ఉన్నంత మట్టి తక్కువ ఉంటే బాగా పెరగవు కాబట్టి వీటిల్లో మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి అందుకని మట్టి ఎక్కువ పడుతుందని ఇవి కట్టించుకున్నాను. ఇక్కడ తీగజాతి పూల మొక్క కూడా పెట్టానండి. ఇది గిన్నె మాలతి. ఇది చాలా సువాసనగా ఉంటుంది, పాలినేటర్స్ ఎక్కువ వస్తాయి దీనికి. ఇది గిన్నె మాలతి. ఇదేమో టేబుల్ లెమన్, టేబుల్ నిమ్మ అండి. ఇది ఒక కాయ, చిన్న చిన్న కాయలు వస్తాయి దీనికి. ఇప్పుడిప్పుడే వస్తుంది, సీజన్ అయిపోయింది, మళ్ళీ పూత వస్తుంది దీనికి. ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి. తర్వాత ఇది గోంగూర అండి, వైట్ తెల్ల గోంగూర. మిద్దె తోటలో ఆకుకూరలు కూడా పెట్టుకోవాలి, అన్ని రకాలు పెట్టుకోవాలి. ఆకుకూరలు, పండ్ల మొక్కలు అన్నీ పెట్టుకోవాలి. దాంట్లో భాగంగానే ఇక్కడ తెల్ల గోంగూర పెట్టాము. పూల మొక్కలు వేసుకోవాలి కాబట్టి ఇదిగోండి ఈ బంతి పూలు వేసుకున్నాం. ఈ బంతి పూలకే ఎక్కువ ప్రాధాన్యత ఎందుకు ఇచ్చానంటే ఈ బంతి పూల వల్ల మట్టిలో నెమటోడ్స్ అనేవి రాకుండా ఉంటాయి. పైగా ఏదైనా చీడపీడలు వచ్చినప్పుడు వీటిని ఆకర్షిస్తాయి అన్నమాట. ముందు పేను వచ్చినా సరే, లేకపోతే పచ్చపురుగు వచ్చినా సరే ఈ బంతి పూలను ఆకర్షిస్తాయి. అవి ముందు బంతి చెట్లకు వస్తాయి కాబట్టి ఈ బంతి చెట్లను చూసి మనము పీకేసుకోవచ్చు. అదే మనం ఒక పండ్ల మొక్క కానీ ఒక కూరగాయ మొక్క కానీ ఎదిగిన దాన్ని పీకేయాలంటే కష్టంగా ఉంటుంది. మళ్ళీ దానికి ఏవేవో స్ప్రేలు చేసుకోవాలి మనం. అందుకని చెప్పి ఇలాంటి పూల మొక్కలు పెట్టుకుంటే ముందుగా వీటికి చీడపీడలు వస్తాయి. ఇవేమో బీర అండి. ఈ నేతి బీర 2 ఫీట్ నేతి బీర ఈ మధ్య కాలంలో కొత్తగా వస్తుంది. ఇది పెట్టుకున్నాము. ఏదైనా తీగ జాతులు పెట్టుకున్నప్పుడు 45 రోజుల తర్వాత నుంచి వాటికి పూత మొదలవుతుంది. ఆ తర్వాత ఫస్ట్ మగ పూలు వస్తాయి, తర్వాత ఆడపూలు వస్తాయి. మనం వాటిని పాలినేషన్ చేసుకుంటే మిద్దె తోటలో కాయలు నిలబడతాయి. కాబట్టి ఇలాంటివి మనం తప్పకుండా పెట్టుకోవాలి. ఈ పండ్ల మొక్కల్లో భాగంగా ఇది ద్రాక్ష మొక్క పెట్టుకుందామండి. ఈ ద్రాక్ష మొక్క కూడా మిద్దె బాగానే కాయలు కాస్తాయండి. ఇందులో పెద్ద మడుల్లో పెట్టుకున్నాం కాబట్టి బాగానే వస్తాయి. మేము ఈ మధ్యనే పెట్టాం ద్రాక్ష మొక్క, ఎందుకంటే కొత్త మిద్దె తోట కదా, అందుకని కొత్తగానే పెట్టుకున్నాం మొక్కని. ఇదేమో నిమ్మ మొక్క అండి, ఇంకా చిన్న మొక్క ఈ మధ్య పెట్టుకున్నాము. ఈ నిమ్మది అంటే మనం నిమ్మకాయలు బాగా వస్తే మన ఎప్పుడు ఒక 2-3 చెట్లు పెట్టుకున్నాం అనుకోండి, మన కాయల్ని మనమే వాడుకోవచ్చు అనమాట, బయట బజార్లో కొనకుండా. ఇది మునగ మొక్క అండి. ఈ మునగ మొక్క, మునగ గురించి మనకు తెలిసిందే కదా, చాలా రోగాలకి మునగ ఇప్పుడు పనికొస్తుందని చెప్తున్నారు. కాబట్టి మునగ మిద్దె తోటలో తప్పకుండా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు మునగ పెంచుకోవాలి. మునగాకు, మునక్కాయలు అన్నీ పనికొస్తాయి మనకి. మునగాకు తినడం వల్ల పోషకాలు కూడా వస్తాయి శరీరానికి. ఈ తర్వాత ఇది చెమ్మకాయలండి. చెమ్మకాయలు కూడా ఈ దాదాపు అసలు మార్కెట్లో ఎక్కడ అమ్మడం లేదు. చెమ్మకాయలు పూర్వకాలంలో బాగా తినేవాళ్ళు, కానీ ఈ మధ్య కాలంలో ఎవరు పండించుకోవట్లేదు. ఇప్పుడు మళ్ళీ మిద్దె తోట కాన్సెప్ట్ వచ్చాక చెమ్మకాయలను అందరూ పండించుకుంటున్నారు. ఈ చెమ్మకాయలు వేసుకోవడం వలన, చెమ్మ చెట్టు వేసుకోవడం లాభం ఏంటంటే చుట్టుపక్కల దీని వలన మొక్కలకి చీడపీడలు తక్కువ వస్తాయి. కాబట్టి చెమ్మ చెట్టు కూడా మిద్దె తోటలో ఉండాలి. ఆ తర్వాత ఇది టమాటా మొక్క అండి. ఈ టమాటాకి ఇప్పుడే కాయలు వస్తున్నాయి. ఈ టమాటా మొక్కలు మిద్దె తోటలో కూరగాయలు అన్ని రకాల కూరగాయలు పెట్టుకోవాలి. ఏదో ఒక రకం రెండు రకాలు పెట్టుకుంటే మనకి వారానికి సరిపడా కూరగాయలు రావు కదా. కాబట్టి అన్ని రకాల కూరగాయలు మనం పెట్టుకోవాలి. ఇది గునుగు చెట్టు అండి. ఈ పూలు బతుకమ్మకు మనము ముఖ్యంగా పెడతాం కదా గునుగు పూలు. ఇది గునుగు మొక్క అండి. ఈ ఆకు చాలా పోషకాలు ఉంటాయి దీంట్లో, కాబట్టి ఇది కూడా మిద్దె తోటలో అందరూ పెట్టుకోవాలి. పూలకు పనికొస్తుంది, ఆకుకి పనికొస్తుంది. తర్వాత ఇది ప్యాషన్ ఫ్రూట్ మొక్క అండి. ప్యాషన్ ఫ్రూట్ అంటే రాకి పువ్వు అంటారు చూడండి, అది. అందులో ఇది ఒక కలరు. ఇంకా ఇప్పుడు ఈ మధ్య పెట్టాము, పువ్వులు రాలేదు. ఎందుకంటే ఇది ఎందుకు పెట్టుకోవాలంటే మిద్దె తోటలో ఈ ఆకుల రసం తీసి నెమటోడ్స్ వచ్చినప్పుడు మనం మొక్కలకి పోస్తే నెమటోడ్స్ తగ్గిపోతాయండి. కాబట్టి ఈ రాకి మొక్క కూడా మిద్దె తోటలో తప్పకుండా ఉండాలి.
ఇది ఒక రకం, ఇది సీడ్లెస్ లెమన్ అండి. ఇది సీడ్లెస్ లెమన్. అంటే దీనికి కాయలు పొడుగ్గా వస్తాయి, పెద్ద పెద్ద కాయలు వస్తాయి, విత్తనాలు మాత్రం ఉండవు. మిద్దె తోటలో బెండ మొక్కలు కూడా పెట్టుకున్నామండి. సొర మొక్క ఎదుగుతుంది అక్కడ. ఇది వాక్కాయ మొక్క అండి. మిద్దె తోటలో వాక్కాయ మొక్క కూడా వాక్కాయలు బాగా కాస్తాయి సీజన్కి. ఇవి వాక్కాయలు. దీనివల్ల ఏంటంటే సి విటమిన్ మనకి ఒంటికి సి విటమిన్ అందుతుంది. ఇవి పుల్లగా ఉంటాయి కాబట్టి కాయలు, వీటితోటి పచ్చడి, పప్పు అన్నీ చేసుకోవచ్చు. మిద్దె తోటలో ఇవి కూడా సులభంగా పెంచుకోవచ్చు. బాగా పెరుగుతుంది, చక్కగా కాయలు కాస్తుంది, ఎట్లాంటి చీడపీడలు ఉండవు దీనికి. మెయింటెనెన్స్ ఫ్రీ మొక్కలు ఇవన్నీ. పండ్ల మొక్కలు దాదాపు అన్నీ అలానే ఉంటాయి. అక్కడోటి అక్కడోటి అన్నట్టు వేసాము వంకాయ మొక్కలు. ఇది తెల్ల గోంగూర, ధనాసు గోంగూర అంటారండి ఇది. అది. తర్వాత ఇది సీమ చింత మొక్క. ఇప్పుడు కాయలు రావు కానీ మనకి సమ్మర్ స్టార్ట్ అవుతుందంటే పూత కాత వచ్చి కాయలు వస్తాయి. సీమ చింత, జంగిల్ జిలేబీ అంటారు కదా, అది ఆ మొక్క. ఇవి బంతి మొక్కలండి. మిద్దె తోటలో పసుపు కలర్ మొక్కలు, పసుపు రంగు మొక్కలు ఎక్కువ ఉండాలి. ఎందుకంటే పాలినేటర్స్ పసుపు రంగు పూలని ఎక్కువ ఆకర్షిస్తాయి కాబట్టి మిద్దె తోటలో పసుపు రంగు పూలు ఉన్న మొక్కల్ని ఎక్కువ పెట్టుకోవాలి. దాంట్లో భాగంగానే బంతి పెట్టుకున్నాం మేము. ఇదేమో వెలక్కాయ మొక్క అండి. వెలక్కాయలు తెలుసు కదా మీకు, మనకి వినాయక చవితికి దానికి వాడుకుంటాము వెలక్కాయ. దాంట్లో కూడా ఎన్నో పోషకాలు ఉంటాయి. దాన్ని పండిన తర్వాత ఉత్తదే గుజ్జు బెల్లం వేసుకొని తింటాము, పచ్చడి చేసుకుంటాము. ఇది వెలక్కాయ మొక్క. తర్వాత ఇది కూడా, ఇది తాయి నిమ్మండి. ఇది ఈ టబ్లో ఉండేది, తీసి ఇందులో పెట్టాము. ఇప్పుడు ఇంక మొక్క పెరిగి పూత కాత రావాలి. ఎప్పుడు దీనికైతే చెట్టు పెరిగిందంటే 365 రోజులు కాయలు ఉంటాయి, పూత ఉంటుంది, కాయలు ఉంటాయి, పెద్ద పెద్ద కాయలు వస్తాయి. తాయి నిమ్మ ఇది. ఇదేమో రెడ్ ఎర్ర నిమ్మ అండి. ఇది ఎర్ర నిమ్మ కోస్తే లోపల ఒక కాయ వచ్చింది. ఇప్పటికి 5 నెలలే కదా పెట్టింది ఈ చెట్టు, ఒక కాయ వచ్చింది, లోపల ఎర్రగా ఉంటుంది కాయ. టేస్ట్ కూడా మామూలు నిమ్మ కంటే కొంచెం వెరైటీగా ఉంది. ఇది టెక్సాస్ సేజ్ మొక్క. టెక్సాస్ సేజ్ అంటే బారోమీటర్ అని కూడా అంటారు. మనం వర్షాలు వచ్చే ముందు ఈ మొక్కకి సడన్గా పూలు వచ్చేస్తాయి. పూలు వచ్చాయంటే మనం దాదాపు ఒక 2-3 రోజుల్లో వర్షాలు వస్తాయని మనకి ఇండికేషన్ అన్నమాట అది ఈ మొక్క వల్ల. ఇదేమో దొండ తీగండి. ఇది గుజరాత్ దొండ, పొడుగ్గా కాయలు వస్తాయి దీనికి. ఇది నల్ల జామ అండి, ఎర్ర జామ అంటారు, నల్ల జామ అంటారు. ఇది మిద్దె తోటలో జామ మొక్కలు ఉంటే మనకి ఒక 2-3 జామ చెట్లు వేసుకున్నామంటే సంవత్సరం పొడుగుతా జామకాయలు ఉంటాయి. మల్బరీ, జామ ఇలాంటివన్నీ వేసుకుంటే మనకి ఎప్పుడు ఏవో ఒక పండ్లు ఉంటూనే ఉంటాయి. ఇవి వంకాయలు, దొండకాయలు, కాకరకాయలు అండి. ఇవేమో గ్రీన్ కాకర, ఆకుపచ్చ కాకర ఇవి.
ఇదిగోండి, ఇవి ఆకుపచ్చ కాకర. ఇది ఒక రకం దొండ. ఇది మామూలు నాటు దొండ. ఇది అది కూడా నాటు దొండే కానీ అది గుజరాత్ దొండ. ఇదిగోండి ఇక్కడ ఉంది పొడుకాయ. ఇదిగోండి అది అన్నీ పాకేసాయి. అక్కడ ఉంది గుజరాత్ దొండ. అది ఈ దొండ తీగలు ఇవి బాగా పాకుతాయి కాబట్టి మాకు వారానికి సరిపడా కూరగాయలు మిద్దె తోటలోనే వస్తాయి. మేము బయట మార్కెట్లో కొనము. ఆలుగడ్డ, తర్వాత ఉల్లిగడ్డ, వెల్లుల్లి ఇలాంటివి తప్పితే బయట మార్కెట్లో ఏం కొనమండి. వారానికి సరిపడా ఆకుకూరలు కూరగాయలు ఇంట్లోనే వస్తాయి కాబట్టి రసాయనిక పురుగు మందులు లేని సహజమైన ఆహారాన్ని మేము మా మిద్దె తోటలోనే పండించుకొని తింటున్నాము. మిద్దె తోటలో పాదులు పెట్టుకున్నామంటే మనకి దాదాపు వారానికి సరిపడా 4-5 రోజుల వరకు కూరగాయలు వస్తూనే ఉంటాయి. ఈ పాదులు అనేవి 4 నెలల వరకు బాగా కాస్తూనే ఉంటాయి కాబట్టి కంపల్సరీ పాదులు పెట్టుకోవాలి. వాటిల్లో బీర చాలా బాగా కాస్తుంది. 45 రోజుల నుంచే దానికి పూత కాత మొదలయ్యి కాయలు వస్తాయి కాబట్టి మనం కంపల్సరీగా బీర, సొర, పొట్ల, కాకర ఇలాంటివన్నీ మనం మిద్దె తోటలో పెంచుకోవాలి. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో చూడండి బీరకాయలు. అలాగే కాకరకాయలు, ఇవన్నీ కాకరకాయలు. ఇది చుక్కకూర అండి. మిద్దె తోటలో ఆకుకూరలు కూడా పెంచుకోవాలని చెప్పారు. చుక్కకూర చూడండి, ఇప్పటికి 4-5 సార్లు కోసుకున్నాము. మనం మొత్తం కోసుకోక్కర్లేదు, ఇక్కడికిక్కడికి సగానికి దుంచేస్తే మళ్ళీ అక్కడ నుంచి చక్కగా చిగుర్లు వచ్చి మళ్ళీ ఆకులు వస్తూనే ఉంటాయి. కాబట్టి మనం ఒక 2-3 మొక్కలు అక్కడక్కడ పెట్టుకున్నామంటే మనకి వారానికి సరిపడా కూరగాయలు ఎక్కడికి పోవు. మనం బయట కూరగాయలు కొనే అవసరమే ఉండదు. ఇది తెల్ల కాకర అండి, చిన్నది చిన్నది తెల్ల కాకర. ఇదిగోండి బాగా కాస్తుంది. ఇది టేస్ట్ కూడా బాగుంటుంది, చేదు అసలే ఉండదండి ఇది మిద్దె తోటలో. కాబట్టి కాకర, బీర, పొట్ల, సొర అందరూ పెంచుకోవాలి. గేదె పేడ వీటితోటే మనము మొక్కలు కూరగాయల చెట్లు, పండ్ల చెట్లు పెంచుకుంటాం కాబట్టి మనకి కనీసం కొంతలో కొంతైనా మనం అన్నీ పండించుకోలేం. బియ్యము, పప్పులు ఇలాంటివన్నీ మనం పండించుకోలేం కాబట్టి కనీసం కొంతలో కొంతైనా సహజ సిద్ధమైన ఆహారం తినాలి. కాబట్టి మనము ఇవి పండించుకొని కొంచెమైనా రోగాలకి దూరంగా ఉండి ఆరోగ్యంగా ఉందాం అందరం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.